Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం 2025లో విడుదలైన నూతన మహీంద్రా XUV 700 గురించి. ఈ కారు తన శక్తివంతమైన ఫీచర్లతో, ఆకర్షణీయమైన డిజైన్తో భారతీయ వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా రూపొందించబడింది. ఇప్పటికే మార్కెట్లో విజయవంతంగా రాణిస్తున్న XUV 700కు 2025లో మరింత మెరుగైన రూపం దక్కింది. ఇది కేవలం ఒక ఎస్యూవీ మాత్రమే కాదు, ప్రతి ప్రయాణాన్ని సురక్షితంగా, శ్రేష్టంగా, ఆడంబరంగా మార్చే ఒక ప్రయాణ అనుభవాన్ని అందించే వాహనం. ఈ కారు ఇంటీరియర్ వైపు దృష్టి పెడితే అసలు లోపల అడుగు పెడితేనే అదనపు ఆకర్షణ కనిపిస్తుంది. మహీంద్రా ఈసారి ఇంటీరియర్ డిజైన్ విషయంలో అత్యున్నత స్థాయి శ్రద్ధ చూపించింది. డాష్ బోర్డ్ పూర్తిగా సాఫ్ట్ టచ్ మెటీరియల్తో తయారు చేసి ఉంటుంది. రెండు డిజిటల్ డిస్ప్లేలు కలిపినలా పానరమిక్ డిస్ప్లే కంట్రోల్ ప్యానెల్ చూసిన వారెవరైనా ఒక్కసారిగా అబ్బురపడిపోతారు. 10.25 అంగుళాల డిజిటల్ డ్రైవర్ డిస్ప్లేతో పాటు ఇంకొక 10.25 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేలను సపోర్ట్ చేస్తోంది. సీట్లు పూర్తిగా లగ్జరీ ఫినిష్తో ఉండి లాంగ్ డ్రైవ్లో సౌకర్యంగా అనిపించేలా చేస్తాయి. 7 సీటర్ల కాంబినేషన్తో ఇది కుటుంబ ప్రయాణాలకు అనువైనదిగా నిలుస్తోంది. అదనంగా sonic sound system, ambient lighting, dual zone climate control వంటి ఆధునిక ఫీచర్లు. ఆకృతిపై దృష్టి పెడితే మహీంద్రా ఎప్పటిలాగే బలమైన బాడీ లైన్లు, మస్కులర్ డిజైన్తో ఈ కారును తీర్చిదిద్దింది. 2025 మోడల్లో ముందు భాగంలో కొత్తగా డిజైన్ చేసిన గ్రిల్, క్రోమ్ టచ్తో కూడిన ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ మరియు day time running lights mix కావడంతో కారుకు ఒక రాయల్ లుక్ వచ్చింది. అలాయ్ వీల్స్ను మరింత స్టైలిష్గా రూపొందించారు. టైల్ ల్యాంప్స్ కూడా కొత్తగా డిజైన్ చేయబడినవి. బంపర్లు మరింత బలంగా కనిపిస్తూ కారు యొక్క ప్రెజెన్స్ను రోడ్డుపై ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తన కస్టమర్ల సురక్షిత ప్రయాణానికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. 2025 XUV 700లో అధునాతన భద్రతా వ్యవస్థలు ఉన్నాయి. ఇందులో 7 air bags, 360 degree camera, adaptive cruise control, lane keep assist, automatic emergency braking మరియు ట్రాఫిక్ సైన్ రికగ్నిషన్ వంటి ఫీచర్లు ఉంటాయి. ఇవి కేవలం సాంకేతిక విశేషాలనే కాదు, ప్రయాణికుల ప్రాణాలను రక్షించేందుకు వీటి ప్రాముఖ్యత ఎక్కువ. అంతేకాకుండా మహీంద్రా అడాస్ టెక్నాలజీని మరింతగా మెరుగుపరిచి ఈ మోడల్ను చేర్చింది. గురించి 2025 మహీంద్రా XUV 700 యొక్క ధర ట్రిమ్కు అనుగుణంగా మారుతూ ఉంటుంది. ప్రారంభ ధర సుమారు 14.50 లక్షల నుంచి మొదలవుతుంది. టాప్ ఎండ్ వెర్షన్ అయితే 25 లక్షల దాకా వెళ్లే అవకాశం ఉంది. అయితే ఇందులో వస్తున్న ఫీచర్లు, భద్రత, లగ్జరీ, టెక్నాలజీ ప్యాకేజీను పరిశీలిస్తే ఈ ధర తగినదేనని చెప్పొచ్చు. మొత్తంగా చెప్పాలంటే 2025 మహీంద్రా XUV 700 ఒక సంపూర్ణ ఎస్యూవీ. ఇది కుటుంబ ప్రయాణాల్లో సౌకర్యాన్ని, యువతకు ఆధునిక టెక్నాలజీని మరియు అందరికీ సురక్షిత అనుభవాన్ని అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.